Hi friends, welcome to my channel Sunita Sunita Dharur YouTube channel. అంటే అది సూరత్ నుంచి ఉంటుంది. మంచి మంచి కంపెనీలు, ఫ్యాక్టరీలు మాత్రం మీ చెంతకు తీసుకుని వస్తుంటుంది. ఈ రోజు వచ్చేసి Aloka textile hub, one of the biggest manufacturer లో సూరత్ లో ఫేమస్ లో ఉండేది ఇది ఒకటి. మీకు మంచి చేయడంలో మళ్ళీ చెప్తున్నా, మీరు ఇంటికాడ కూర్చొని బిజినెస్ చేయాలని, తక్కువ బడ్జెట్ లో లాభాలు రావాలి, ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు పెట్టుబడితో మనం మంచిగా డెవలప్మెంట్ కావాలనుకున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా, వన్ ఆఫ్ the best దానిలో అలోకా టెక్స్టైల్ హబ్ ఒకటి. మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్ కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్ లో హాయ్ అని పెట్టినా కూడా వీళ్ళు రిప్లై అనేది ఇచ్చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని, నేను సూరత్ నుంచే ఉంటుంది. తక్కువ బడ్జెట్ లో ఎక్కువ లాభం పొందాలి అంటే అది సూరతే. సూరత్ నుంచే మీకు అది పల్లెటూరు కావచ్చు, సిటీ కావచ్చు, ఫారిన్ కంట్రీ కావచ్చు, ఎక్కడికైనా మీకు సూరత్ నుంచే సప్లై అవుతుంది. మళ్ళీ చెప్తున్నా, మీకు మీకు చాలా లాభాలు తెచ్చిపెట్టేది ఇది మాత్రమే. సూరత్ లోనే డిజైన్స్ తయారైతాయి, సూరత్ లోనే శారీస్ తయారవుతాయి, సూరత్ లోనే కుర్తీలు తయారవుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక చూసేద్దామా Aloka textile hub, one of the biggest manufacturer లో ఇది ఒకటి అని చెప్పేసినా కదా. సూపర్ డూపర్ కలెక్షన్ గా వెయిట్ చేయకుండా, మనం లేట్ చేయకుండా చూసేద్దాం. ఇక్కడ సతీష్ గారు ఉన్నారు, మనం మాట్లాడేద్దాం.
నమస్తే సతీష్ గారు, ఎలా ఉన్నారు?
బాగున్నామండి.
చెప్పండి, అల్లోక్ మనకు టెక్స్టైల్ కి సంబంధించి అయితే చాలా మంది వెయిట్ చేస్తుంటారు. చాలా తక్కువ బడ్జెట్ లో దొరుకుతాయి మీ దగ్గర అయితే. అండ్ మీ నోట్ నుంచి చెప్తేనే బెటర్, బట్ ఏమేమి దొరుకుతాయి అనేది కూడా ఒకసారి చెప్పండి.
మన దగ్గరనైతే ఇప్పుడు పండుగల సీజన్ వస్తుంది. ఇప్పుడు ఈసారి క్రిస్మస్ వచ్చిన దాని తర్వాత సంక్రాంతి పండుగలు చాలా ఉన్నాయి.
ఓకే ఓకే
సో దానికి సంబంధించి మన దగ్గర రెగ్యులర్గా ఎయిటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్అప్ అవుతూనే ఉంటాయి.
ఎనభై ఐదు రూపాయలు.
ఎనభై డైలీ వేర్ ఐటమ్స్ అవి.
ఓకే
అవి మన దగ్గర పట్టు చీరలు ఉన్నాయి, పార్టీ వేర్, అలాంటి ఇలాంటి వెరైటీస్ అనేది చాలా వరకు అయితే అవైలబుల్లో ఉన్నాయి ఇప్పుడు రెడీగా ఉన్నాయి.
ఓకే చూడండి, మనకు ఎనభై ఐదు రూపాయల నుంచి బ్లౌజ్ ఉంటుందా?
బ్లౌజ్ కంపల్సరీ ఉంటుంది. అండ్ ఏది వచ్చినా కూడా ఫ్రెష్ వస్తుంది.
ఓకే
మీకు అంటే చాలా మందికి డౌట్ ఉంటుంది, ఎనభై ఐదు రూపాయలు అంటే కొంచెం డ్యామేజ్ చీరలు లాంటివి. మన దగ్గర అలా కాకుండా ఫ్రెష్ ఐటమే వస్తుంది.
ఓకే, ఫ్రెష్ ఐటమ్ ఎనభై ఐదు రూపాయల నుంచి మీకు వస్తుందంటే చూడండి ఫ్రెండ్స్. ఇక మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేసి ఇక్కడ ఉన్న సతీష్ గారు మీరు మీతో మాట్లాడతారు.
సతీష్ గారు ఇంకా చూపించండి, మేము లేట్ ఎందుకు కదా ఫ్రెండ్స్. ఇక చూసేద్దాం పదండి.
ఇదైతే వెరైటీస్ చూసేద్దామండి. ఇది వచ్చేసి ఇప్పుడు మనకి కొత్త ఫ్యాబ్రిక్ వస్తాయండి.
ఓకే
ఇది వచ్చి మొత్తం సాటిన్ లో వస్తాయి. ఇప్పుడు ఇలాంటి వెరైటీస్ చాలా వరకు నడుస్తున్నాయి మన దగ్గర.
ఓకే ఓకే, దీనికి పళ్ళు అవన్నీ వస్తున్నాయా?
సాటిన్ విత్ వీవింగ్ వస్తుంది, రెండు మధ్యలో సిల్వర్ జరీ వస్తుంది. పళ్ళు ఇది వస్తుంది మేడం. దీన్ని పళ్ళు అన్ని ముందటే ఉన్నాయి, దీంట్లో పళ్ళు వస్తుంది అండ్ విత్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, దీని బ్లౌజ్
సిక్స్ థర్టీ కంపల్సరీ వస్తుందండి. దీంట్లో అయితే డిజైన్స్ అండ్ కలర్స్ అయితే చాలా వరకు అయితే మన దగ్గర అవైలబుల్ లో ఉంటాయి.
ఓకే, చూస్తున్నారు కదా, విత్ బ్లౌజ్ మళ్ళీ పళ్ళు కూడా మీకు దీంట్లో వచ్చేసి అలోక్ టెక్స్టైల్ వచ్చేసి. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం. సిక్స్ థర్టీ లెంత్ ఉంటది, అంటే ఎనభై ఐదు రూపాయల చీర నుంచి ఉంటదంటే అది కూడా ఫ్రెష్ మాల్.
ఇది వచ్చేసి చూడండి,
మళ్ళీ మోస్ట్ సిఫాన్ చూడండి, మోస్ట్ సిఫాన్ లో.
ఇది వచ్చేసి మావు షిఫాన్, చాలా మెత్తటి క్లాత్ వస్తాయి. మన సైడ్ చాలా మెత్తటి క్లాత్ బాగా ప్రిపేర్ చేస్తారు. మన దగ్గర డైలీ వేర్ లో ఏది వచ్చినా కూడా మెత్తగా స్మూత్ గా బాగుంటాయి. రింకల్ ఫ్రీ ఐటమ్ అన్నట్టు చాలా బాగుంటాయి వెరైటీస్ ఇవి.
ఓకే, చూస్తున్నారు కదా, దీనికి సంబంధించిన బ్లౌజ్ మళ్ళీ మనకు బాగుంది.
బ్లౌజ్ ఇది వస్తుంది.
దీంట్లో వచ్చి మనకు మోస్ట్ షిఫాన్ లో వచ్చి ఎన్ని డిజైన్స్ ఉంటాయి మినిమం వచ్చి?
డైలీ వేర్ ఐటమ్స్ ఇదే కాదు, డైలీ వేర్ దేనిలో వచ్చినా రెగ్యులర్ గా మన దగ్గర ఫిఫ్టీన్ టు ట్వంటీ డిజైన్స్ అయితే రెడీలో ఉంటాయి.
ఓకే
దాంట్లో designs and colours light dark dust ఎలా కావాలంటే అలా మన దగ్గర అయితే అవైలబుల్ లో ఉంటాయి.
చూడండి, మనకు ఫిఫ్టీన్ డిజైన్స్ అంటే మనకు పదహైదు నుంచి ఇరవై డిజైన్లు అంటే అవైలబుల్ ఉంటాయంట చూడండి ప్రతి క్లాత్ లో. మళ్ళీ గుర్తుపెట్టుకుని జార్జెట్, వైట్ లెస్, పూర్ణం అండ్ మనకు షిఫాన్ కావచ్చు, పూర్ణం కావచ్చు, ఏదైనా అట్లయినా మనకు పదహైదు నుంచి ఇరవై డిజైన్లు ఉన్నాయంటే. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం.
ఇది వచ్చి షిఫాన్ బ్రాసో అండి. ఇది వచ్చి కొంగు వస్తుంది, కలంకారీ స్టైల్ వస్తుంది దీంట్లో.
సంథింగ్ డిఫరెంట్ బాగుంది.
దీంట్లో కూడా మన దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయి. బ్రాసోలో కూడా మన దగ్గర చాలా మంది అంటారు కదా కొంచెం ఎక్కువ రేట్ లో ఉంటాయని.
ఓకే ఓకే
మన దగ్గర దీంట్లో స్టార్ట్ అప్ టూ ఫిఫ్టీ నుంచి త్రీ ఫిఫ్టీ వరకు అయితే చాలా వెరైటీ వెరైటీస్ ఉంటాయి.
దీంట్లో వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి మనకు రెడ్ లో వచ్చేసింది, మీకు చూపించేసిన బాగుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి దీంట్లో,
దీని బార్డర్ దీనికి హైలైట్ అసలు చాలా.
హైలైట్ వస్తుందండి.
బట్ మన వాళ్ళు ఫోన్ చేస్తారు కదా సతీష్ గారు, ఫోన్ చేసినప్పుడు వీడియో కాల్ లో చూపిస్తారా లేకపోతే ఫోటో సెండ్ చేస్తారా?
దీంట్లో ఇంకా గోల్డెన్ బ్రాసో కూడా చాలా వస్తుంది. ఫొటోస్ అంటే మన మ్యానుఫ్యాక్చరింగ్ మేడం. యాక్చువల్లీ ఏంటంటే చాలా మంది హోల్సేల్ వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు ఫొటోస్ ప్రొవైడ్ చేస్తారు.
ఓకే
మన మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఆల్మోస్ట్ మేము వీడియో కాల్స్ ఎక్కువ ప్రిపేర్ చేస్తామండి.
ఓకే ఓకే వీడియో కాల్ లో మీరు కొనుక్కోవాలంటే చూడండి. బట్ వీడియో కాల్ చేయడానికి మనకి ఏమైనా పేమెంట్ తీసుకుంటారా?
అంటే actually Token amount అయితే మేము ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయము.
Token amount. ఓకే
కాకపోతే ఈ మధ్యలో కొంతమంది కస్టమర్లు ఏం చేస్తున్నారు అంటే టైం పాస్ కాల్ చేస్తున్నారు, ఆర్డర్ చేస్తున్నారు, తర్వాత పేమెంట్ ఏమంటే వేయకుండా బ్లాక్ చేస్తున్నారు. సో అలా కాకుండా మీరు జెన్యున్ గా తీసుకునే వాళ్ళు ఉంటేనే, ఖచ్చితంగా తీసుకునే వాళ్ళు ఉంటేనే కాల్ చేయండి, లేకపోతే చేయకండి.
okay ఇలాంటి బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్ వీళ్ళ టైం వేస్ట్ చేయొద్దని, రెగ్యులర్ కస్టమర్స్ కూడా సర్వీస్ అందించేది ఉంటది కాబట్టి మోర్ గా మోర్ టైం మీరు కూడా ఒక కేటాయించుకొని తొందరగా వీలైనంత తొందరలో మీరు బిజినెస్ బాగా ఇంప్రూవ్మెంట్ కావాలా, తక్కువ బడ్జెట్ లో కావాలనుకున్నా Alok textile one of the best అని చెప్పేసా. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం.
ఇది వచ్చి షిఫాన్ బ్రాసో మేడం. ఇది
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక షిఫాన్ లో వచ్చేసి ఈ జెరీ షైనబుల్ ఉంది కదా సతీష్ గారు.
జరీలో వస్తుంది మొత్తం కంప్లీట్ ఇది. అవునండి, మొత్తం ఇందులో సిల్వర్ జరీ వస్తుంది. దీంట్లో గోల్డెన్ జరీ, సిల్వర్ జరీ మూడు మూడు టైప్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి దీంట్లో.
ఓకే, దీంట్లో త్రీ టైప్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయంట. దీనికి సంబంధించిన బ్లౌజ్ బా చాలా బాగుంది అసలుకి.
ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి. ఇది
బట్ మన వాళ్ళు తీసుకోవాలంటే సతీష్ గారు మీ దాంట్లో ఎంత మినిమం బడ్జెట్?
మినిమం పర్చేస్ వచ్చేసి ట్వంటీ థౌసండ్ దాకా చేయొచ్చు అండి. దాంట్లో కూడా మీకు ఒకటే వెరైటీ కాకుండా కూడా అన్ని రకాలైతే తీసుకోవచ్చు. Each one variety ఏ సెలెక్షన్ చేసినా పన్నెండు పదహారు సెట్ వైజ్ ఉంటాయి.
Okay
సో మీకు అన్ని రేంజ్ లో చూపిస్తాం.
okay okay
పట్టు items ఉన్నాయి, డైలీ వేర్ ఐటమ్స్ ఉంటాయి, వర్క్ ఐటమ్స్ ఏవైనా తీసుకోవచ్చు. కానీ ట్వంటీ థౌసండ్ కంపల్సరీ పర్చేస్ చేయాలి.
ఓకే ఇరవై వేలు పర్చేజ్ చేయాలంటే ట్వంటీ థౌసండ్ పక్కాగా పర్చేజ్ చేయాలి. మనకు క్యాష్ ఆన్ డెలివరీ ఉందా సతీష్ గారు?
ఉందండి, ఉందండి, కంపల్సరీ ఉంది.
సతీష్ కుమార్ చెప్తున్నారు మనకు క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉందంట. మనకు దీంట్లో మనకు డైలీ వేర్ మొదలుకొని పట్టు శారీస్ వరకు ఉన్నాయంటే దాంట్లో క్యాట్లాగ్ ఉన్నాయి, కాటన్ ఉన్నాయి, మనకు ఫ్యాన్సీ ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయంటే ఇంకా మిస్ చేయకుండా లేట్ చేయకుండా వీడియో ఇంకా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఏ క్లాత్?
ఇది వచ్చి ప్యూర్ జార్జెట్ వస్తుంది మేడం. మన Side బాగా నడుస్తుంది.
Georgette.
ఇప్పుడు చాలా మంది అక్కడ వాళ్ళు ట్రెండింగ్ గా పిలిచే పేరు జారా షిఫోన్, నారా షిఫోన్ అంటారు. సో అది క్లాత్ అన్నట్టు ఇది.
Okay, Zara chiffon.
సరే, Manufacturing లో దీని మెయిన్ పేరు ఏంటంటే జార్జెట్ అనే వస్తుంది.
ఓకే, జార్జెట్ ఏనంటే చూడండి మ్యానుఫ్యాక్చర్ పేర్లు మనం మనం పేర్లు జారా వచ్చి అవి మనం పేర్లు పెట్టుకున్నామంట.
ఇది వచ్చేసి కస్తూరి క్రేప్ వస్తుంది అండి, ప్యూర్ క్రేప్.
కస్తూరి గ్రేప్ చాలా మంది రిక్వైర్మెంట్ ఉన్న శారీ ఇదైతే, selling ఉండేది ఇదైతే కస్తూరి గ్రేప్.
ఇది వచ్చేసి కొంగు వస్తుంది. మన సౌత్ లో is the biggest requirement ఉంది వెరైటీ. ఇది
అసలు చాలా చాలా సాఫ్ట్ గా కూడా ఉంది, చాలా మెత్తగా ఉంది ఫ్రెండ్స్ ఇక.
చాలా ఉంటుంది మేడం. ఇది వచ్చేసి ప్యూర్ ఇటాలియన్ సిల్క్ అండి, అందుకే ఇలా ఉంటుంది ఇది.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఇక నెక్స్ట్.
క్లాత్ మాత్రం చాలా సాఫ్ట్ గా బాగా వస్తుంది ఇది.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇక
ఇది వచ్చేసి చూడండి బ్యూటిక్ స్టేట్ డిజిటల్ ప్రింట్ వస్తుంది మొత్తం కంప్లీట్. ఇది సాటిన్ లో ప్యూర్ సిల్క్ అండి ఇది.
బాబా బాబా ఓకే, సాటిన్ లో వచ్చేసి ప్యూర్ సిల్క్ చూడండి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మళ్ళీ దీనికి సంబంధించిన బ్లౌజ్ బా భలే ఉంది.
బ్లౌజ్ అండి ఇది. బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా యూనిక్ కూడా వస్తుంది. అంటే నార్మల్ గా రెగ్యులర్ గా ఇట్లా ఇవ్వకుండా కొంచెం డిఫరెంట్ గా వస్తూ ఉంటాయి బ్లౌజెస్.
ఇవల్ల ఇవల్ల కలర్లు పోవడం అలాంటివి ఏమన్నా?
అసలు అది ఛాన్సే ఉండదండి, ఫుల్ గ్యారంటీ ఉంటది
ఓకే, దీంట్లో మనకి ఏమైనా డ్యామేజ్ వచ్చినా కొంచెం ఏమైనా మిగిలినా మీరు రిటర్న్ తీసుకుంటారా?
కంపల్సరీ అండి.
ఎన్ని రోజుల వరకు?
సిక్స్ మంత్ గ్యారంటీ ఉంటదండి కంపల్సరీ సిక్స్ మంత్ లో.
సిక్స్ మంత్స్ అనేది గ్యారెంటీ ఉంటదంట చూడండి.
యాక్చువల్లీ అంటే చాలా మంది భయపడతారు తీసుకున్న తర్వాత సేల్ అవుతాయో లేదో అంటే, వాళ్ళకి మాత్రం మన తరపున ఫుల్ సపోర్ట్ ఉంటుంది.
ఆ ఆ
సపోజ్ ట్వంటీ థౌసండ్ తీసుకున్న ఒక త్రీ ఫోర్ థౌసండ్ సేల్ కాకపోయినా కూడా ఎక్స్చేంజ్ సిక్స్ మంత్ లో చేసిస్తామండి.
ఆ ఓకే, మీకు సేలింగ్ కాకపోయినా సిక్స్ మంత్స్ లో మీకు రిటర్న్ అనేది ఆప్షన్ ఉంటుందంట. అప్పుడు మీరు రిటర్న్ అనేది చేసుకోవచ్చు, ఇంకా కొత్తగా తీసుకోవచ్చు. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి
ఇది వచ్చేసి ఇప్పుడు యూట్యూబ్ లో బాగా ట్రెండింగ్ గా నడిచేది, ఇన్స్టాగ్రామ్ లో, యూట్యూబ్ లో, ఫేస్బుక్ లో చాలా నడుస్తుంది. కింద సాటిన్ పట్టా వస్తుంది.
ఓకే ఆ
ఇది రిటైల్ లో మినిమం థౌసండ్ ప్లస్ నడుస్తుంది రేట్. ఇది మన దగ్గర చాలా అంటే చాలా తక్కువ రేట్ లో దొరుకుతుంది, అది కూడా మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ లో.
ఓకే
దీంట్లో కూడా చాలా వరకు డిజైన్స్ అయితే అవైలబుల్ లో ఉంటాయి. ఇవి ఇది వచ్చేసి కొంగు డిజైన్ వస్తుంది.
చూడండి మెత్త మెత్తగా ఉంది. అట్లానే మనకు సాటిన్ పట్ట కూడా త్రీ లైన్స్ లో వచ్చేసింది. ఇది చాలా బాగుంది ఇది. నెక్స్ట్ వచ్చేసి చూసేద్దాం మళ్ళీ మనం జకార్డ్.
ఇది వచ్చేసి ప్యూర్ జకాట్ వస్తుంది మేడం, ఇటాలియన్ సిల్క్ లో బాగా చాలా బాగా నడుస్తుంది ఇది.
ఓకే, ఇది కొత్త డిజైన్ చాలా బాగుంది. దీని లోపల కూడా డిజైన్ ఉంది కదా సతీష్ గారు?
అవునండి, మొత్తం జకాట్ వస్తుంది అండి, అది ప్యూర్ లో వస్తుంది మొత్తం.
చూడండి ఆ చూడండి ఫ్రెండ్స్, ఇక దీని లోపల కూడా మనకు మంచిగా ఉంది, చాలా బాగుంది.
ఇది
దీని బ్లౌజ్ చూసేద్దాం మళ్ళీ. బ్లూ కలర్ అని నేను అనుకుంటున్నా, ఆ బ్లూ కలర్ వచ్చేసింది.
బ్లూ కలర్ వస్తుంది, Flower test type.
Okay, ఇలా మనకు అలోక్ టెక్స్టైల్ హబ్ అని మీరు చూస్తున్నారు కదా. మీరు ఇక్కడికి వచ్చి కొనుక్కున్న ఒకటే రేటే, అక్కడున్న కొనుక్కున్న ఒకటే రేటే. చూడండి ఫ్రెండ్స్, ఇక మీరు మిస్ కావద్దండి సూరత్ కు. బట్ మన వాళ్ళు చాలా మంది సూరత్ కు వస్తున్నారు, అలాంటి వాళ్ళకల్లా మీరు ఇచ్చే సలహా ఏంటి? మీరు ఎలా హెల్పింగ్ చేస్తారు ఇక్కడికి వచ్చేటోళ్ళకు?
నేనైతే ఒకటే చెప్తాను, ఫిఫ్టీ థౌసండ్ వన్ ల్యాక్ తీసుకునే వాళ్ళకి రాకండి.
ఓకే,
ఎందుకంటే రావడానికి పోవడానికి at least three four days time waste అవుతుంది.
అవును
పదివేలు పదిహేను వేలు ఉత్తి పుణ్యానికి ఖర్చు అవుతుంది.
అవును
మన వాళ్ళకి లాంగ్వేజ్ ప్రాబ్లం కూడా చాలా వరకు ఉంటుంది. సో అందుకే అంటున్నా పదిహేను ఇరవై వేలు ముప్పై వేలు యాభై వేలు లక్ష రూపాయలు వరకు తీసుకునే వాళ్ళు సూరత్కి అయితే రాకండి.
అవును, అదైతే నిజం.
అట్లీస్ట్ ఒక ఫైవ్ లాక్స్ టెన్ లాక్స్ తీసుకునే వాళ్ళు అంటే మాత్రం ఒకసారి రండి. అది కూడా మీకు మాట్లాడటానికి, షాప్ చూడడానికి మాత్రమే.
ఓకే
అది ఆల్మోస్ట్ వీడియో కాల్ అనేది మీకు అన్ని అర్థమవుతాయి.
ఓకే చూడండి మనం.
ఒక టచ్ చేయరు అంతే, మాకు ఫీలింగ్ ఎక్స్ప్లెయినింగ్ మనతో అయితే అన్ని ఆల్మోస్ట్ అయిపోతూ ఉంటాయి.
ఓకే, వింటున్నారు కదా ఫ్రెండ్స్, ఇక మొత్తం టోటల్ గా మీరు ఊరికే కేవలం ఇంటికాడ కూర్చొని తీసుకోవచ్చు. లక్ష రెండు లక్షలైనా పర్వాలేదు, ఐదు లక్షలు పది లక్షలు అంటేనే రండి అని సతీష్ గారు చెప్తున్నారు. నేను చెప్తే మేము కూడా చెప్పేస్తున్నాం కదా, త్రీ ఫోర్ లాక్స్ అబోవ్ ఉంటేనే రండి మీకు అని. దీంట్లో వచ్చేసి క్లాత్ ఇది. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం, గోల్డెన్ బ్రాసో.
ఇది వచ్చి గోల్డెన్ బ్రాసో మేడం. ఇది ఇప్పుడు ట్రెండింగ్ లో ఇప్పుడు బాగా నడుస్తుంది. ఇది
ఓకే, ఇది బాగా ట్రెండింగ్ లో నడుస్తుందంటే చూడండి ఫ్రెండ్స్. ఇక గోల్డెన్ బ్రాసోలో మనకు క్లాత్ అన్ని వాషబులే, అన్ని హ్యాండ్ వాషబులే, మనకు అంత సూపర్ గా ఉన్నాయి.
కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది మేడం. ఇది వాషబుల్ మేడం, చాలా వరకు వాషబుల్ వస్తాయండి ఇది.
నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ
ఇది వచ్చేసి మొత్తం హ్యాండ్ ప్రింట్ వస్తుంది మేడం, ప్యూర్ జార్జెట్ లో వస్తుంది.
ఓకే
ఇది మొత్తం ఇది మొత్తం స్ప్రే ప్రింట్ వస్తుంది కంప్లీట్. ఇది
ఓకే చూస్తున్నారు కదా, ఇది కూడా మనకు బట్ క్లాత్ పేరు వచ్చేది pure george Jaipuri silk.
ప్యూర్ జార్జెట్ వస్తుంది మేడం. జైపూరి సిల్క్ అంటారు దీన్ని.
Okay, Jaipuri silk లో మనకు దీనికి సంబంధించిన బ్లౌజ్ కూడా చూసాను, ఇలా ఉంది.
బ్లౌజ్ వస్తుంది.
ఫ్లవర్ ప్యాటర్న్ తో మనకు బ్లౌజ్ ఇచ్చేసాను. శారీ టోటల్ కలర్ కాంబినేషన్ దీంట్లో వచ్చేసి మనకు ఎలా ఉంటుంది నేను సెట్ వైజ్ వచ్చి.
ఇది క్యాట్లాగ్ వస్తుంది మేడం, ఎయిట్ పీసెస్ క్యాట్లాగ్ వస్తుంది. Per piece photo pouch packing తో వస్తుంది ఇవన్నీ వెరైటీస్.
okay
ఇవి
ఓకే, మనకు దీనికి సంబంధించిన క్యాట్లాగ్ వస్తుంది, ఫొటోస్ అన్ని వచ్చేసాయంట చూడండి. నెక్స్ట్ ఇంకోటి చూసేదా.
ఇవి తర్వాత మీకు చూపించేటన్ని కాటన్ గిట్ల ఐటమ్ నడుస్తాయి ఇప్పుడు ట్రెండింగ్ లో నడిచేటి. ఇవి varieties linen cotton.
Okay okay, linen cotton starting price ఎలా ఉంది?
మన దగ్గర ఇలాంటి కాటన్ ఐటమ్స్ టూ ఫిఫ్టీ నుంచి అయితే వెరైటీస్ ఉన్నాయి. దీంట్లో కూడా చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి.
Okay okay
జస్ట్ sample idea గురించి మాత్రమే చూపిస్తున్నాను ఇవి.
ఓకే, linen cotton లో మనకు చాలా కలెక్షన్స్ ఉన్నాయంటే, బట్ రెండు వందల యాభై రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉన్నాయంట.
ఇది వచ్చేసి ప్యూర్ పట్టు సిల్క్ లో వస్తాయి మేడం.
చూసేద్దాం ఇక ప్యూర్ పట్టు సిల్క్ చూడండి, ప్యూర్ పట్టు సిల్క్ అంటే చూడండి ఫ్రెండ్స్.
ఇవి
ఇక పట్టు దాంట్లో మీ దాంట్లో సతీష్ గారు స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంది?
టూ ఫిఫ్టీ నుంచి ఉంటాయి మేడం.
రెండు వందల యాభై రూపాయల నుంచి మనకు స్టార్టింగ్ ప్రైస్ అంట పట్టు శారీస్ వచ్చి మీరు చూసేయండి, చాలా బాగున్నాయి అసలుకి.
మన దగ్గర దొరికే పట్టు ఐటమ్స్ బయట దొరికే పట్టు ఐటమ్స్ కి చాలా డిఫరెంట్ ఉంటది. ఎందుకంటే మనది only for south taste and దీంట్లో యూజ్ చేసే ప్రతి ఒక్క దారం సౌత్ డే ఉంటుంది.
ఓకే
అంటే ఓన్లీ మన డైరెక్ట్ చెప్పాలంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ పట్టు లాగా ఫీలింగ్ ఉంటుంది. ఒక నైన్టీ నైన్ పర్సెంట్, ఒక వన్ పర్సెంట్ పట్టు కాదని చెప్తాం.
ఓకే వన్
అండ్ ఇంకోటి ఏంటంటే పట్టు పక్కన పెడితే మీరు కంపేర్ చేయలేదు ఇది పట్టునా కాదా అని, అంత గ్యారంటీతో అయితే మేము ఇవ్వగలుగుతాం వెరైటీస్ అయితే.
ఓకే, ఈ పట్టు శారీస్ చూస్తున్నారు కదా మీరు, పట్టు చీరలు ఇవి పక్క పక్కన పెడితే మీరు పట్టు శారీ అని హండ్రెడ్ పర్సెంట్ చెప్పేస్తారు అని చెప్పేస్తున్నా. అంత ప్యూర్ లో చేయించినంట, ప్రతిదీ మనకు సౌత్ ఇండియా నుంచి వచ్చిందంట. డిజైన్స్ ఎన్ని ఉంటాయి మినిమం వచ్చేసి?
దీంట్లో ఇవి టూ త్రీ డేస్ లో ఒక మినిమం ఫైవ్ డిజైన్స్ చేంజ్ అవుతుంటాయి madam.
Okay, two three days లో మనకు ఫైవ్ డిజైన్స్ చేంజ్ అవుతుంటాయి అంట. మనకు పర్మనెంట్ అంటూ ఏం లేదు. మీరు ఫోన్ చేసినప్పుడు వీడియో కాల్ ఏవి లైవ్ లో ఉన్నాయో అవి కొనేసుకోవాలి మీరు.
ఇదిగోండి,
సో నెక్స్ట్ వచ్చేసి దీనికి సంబంధించిన పట్టులో, వావ్ ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయి డిజైన్స్, డిఫరెంట్ అసలుకి.
దీంట్లో చాలా ఇలా డిజైన్స్ వస్తాయి మేడం పట్టులో. ఇవన్నీ పెద్ద బోర్డర్ లో చిన్న బోర్డర్ చాలా చాలా వరకు అయితే వెరైటీస్ మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి మేడం. ఈ పట్టులో కూడా ఇవన్నీ షైనింగ్ బాగుంటాయి మేడం.
ఓకే
చాలా వరకు కొన్ని పట్టులలో కొంచెం గీసుకపోవడం అలా ఉంటాయి. మన దగ్గర అలాంటివి కాకుండా కూడా సాఫ్ట్ గా ఉంటాయి, యూజబుల్ గా ఉంటాయి, కంఫర్ట్ గా ఒకసారి వేసుకున్నా కూడా ఇబ్బంది కాకుండా ఉంటాయి అన్నట్టు.
ఓకే, కొంచెం లైట్ వెయిట్ కూడా ఉన్నాయి, బాగా లైట్ వెయిట్ లైట్ వెయిట్ కూడా ఉన్నాయి.
లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ ఉంటాయి.
మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం. మళ్ళీ మనము సాఫ్ట్ డిజిటల్ చాలా మంది ఇంకా
ఇది వచ్చేసి సాఫ్ట్ డిజిటల్. ఇది అయితే ఆల్మోస్ట్ చాలా మందికి తెలిసిందే, కానీ ఇంకా నడుస్తుంది. త్రీ సిక్స్టీ బైస్ నడిచే వెరైటీనే అది.
నడుస్తూనే ఫైవ్ డేస్ అసలు నిజంగా చాలా మంది అడుగుతున్నాయి ఇవి లైట్ వెయిట్ ఉన్నాయి, చాలా మంది లైక్ కూడా చేస్తున్నారు.
ఇది ప్యూర్ లో వస్తుంది, చాలా బెటర్ ఐటమ్ మేడం ఇది.
ఓకే చూడండి, దీనికి సంబంధించిన దాంట్లో ఇంకా మోర్ డిజైన్స్ ఉన్నాయి. మీరు అలోకా టెక్స్టైల్ హబ్ లో మీరు మిస్ కావద్దండి. ఏ డీటెయిల్స్ ఇంకా ఏ మోర్ డిజైన్స్ కూడా కావాలనుకున్నా వీడియో పైన నెంబర్ కి కాల్ చేసిన ఇక్కడ ఉన్న నచ్చినవి ఏవైనా ఉన్నా స్క్రీన్ షాట్ కొట్టి వాట్సాప్ లో కాంటాక్ట్ అయినా పెట్టినా కూడా వీళ్ళు మీకు రిప్లై ఇస్తారు. దాని ప్రైస్ దాన్ని మెంచినంత. నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం.
ఇది వచ్చేసి Lakshmipathi brasso madam.
Okay
Golden zari కాకుండా సిల్వర్ జరీ వస్తుంది. ఆల్మోస్ట్ మన డైలీ యూజ్ లలో బ్రాసో వస్తుంది, కానీ ఇప్పుడు పట్టు ఐటమ్ లో కూడా బ్రాసో తయారు చేస్తాం మేడం.
ఓకే ఓకే, పట్టు ఐటమ్లు కూడా మనకు బ్రాసోన్ అంటే లక్ష్మీపతి బ్రాసోనా పట్టు.
అవునండి, లక్ష్మీపతి బ్రాసో వస్తుంది.
ఓకే చూడండి, మస్తు లైట్ వెయిట్ ఉంది. ఫిఫ్టీ గ్రామ్స్ కూడా ఉంటుందో ఉండదు ఇది అసలుకి. ఓకే, ఇది కూడా ఎంత బాగుంది, ఇటాలియన్ పట్టు.
ఇది ఇటాలియన్ పట్టు వస్తుంది మేడం.
చూడండి మీరు, ఇటాలియన్ పట్టు చాలా చాలా స్మూత్ గా సాఫ్ట్ గా ఉంది.
మన సైడ్ పేర్లు చెప్పాలంటే ధర్మవరం సిల్క్, కాంజీవరం సిల్క్ అంటారు కదా, సో అవే అన్నట్టు మేడం ఇవన్నీ.
ఆ ఓకే చూడండి, ధర్మవరం సిల్క్, కాంచీవరం సిల్క్ అంట.
ఇంకో అవునండి, ఇంకోటి స్పెషల్ వెరైటీ మేడం, మనకి ఇలాంటి బ్లౌజెస్ చాలా వరకు నడుస్తాయి, చికెన్ బ్లౌజెస్.
ఓకే
సో ఇది డిఫరెంట్ కాన్సెప్ట్ అన్నట్టు మన దగ్గర ఇప్పుడు రన్నింగ్ లో మాత్రం మంచి రెస్పాన్స్ ఉంది మేడం దీంట్లో.
ఓకే, బ్లౌజ్ వచ్చి చికెన్ వర్క్, శారీ వచ్చి శారీ వచ్చి ఏ ఏ క్లాత్ ఇది?
దీంట్లో మీకు పర్ వీక్ లో మీకు టెన్ డిజైన్స్ చేంజ్ అవుతుంటాయి మేడం. ఇది సాటిన్ బ్రాసో వస్తుంది మేడం.
సాటిన్ బ్రాసోలో శారీ మనకు blouse.
Brasso and plus foil print వస్తుంది దానిపైన, కానీ చాలా బాగా నడుస్తుంది మేడం వెరైటీ.
ఓకే, ఇది వాష్ చేస్తే ఏమైనా పోతుందా సతీష్ గారు?
లేదండి, వాష్ చేస్తే ఏం కాదు, కానీ బ్రష్ కొట్టొద్దు మేడం. దీన్ని బ్రష్ కొట్టకుండా యూజ్ చేయాలి వెరైటీస్.
ఓకే ఓకే, బ్రష్ కొట్ట కూడా ఉంటే మాత్రం ఖచ్చితంగా పక్కనంట.
ఇలా డిజైన్స్ వస్తాయి మేడం వీటిలో. దీన్ని ఇలా బ్లౌజ్ కూడా చేంజ్ వస్తుంది, వర్క్ వర్క్ ఉంటుంది.
ఓకే, బ్లౌజ్ ఒకటే చేంజా? ఓకే,
వైట్ కామన్ దీంట్లో, వర్క్ వచ్చేసి చేంజ్ అవుతూ ఉంటుంది కంప్లీట్ గా.
దీంట్లో వర్క్ వచ్చేసి మనకు వేరుగా ఉంది, అంటే వైట్ అయితే కామన్ గా వచ్చేసినాయి. మనము కొన్ని శారీస్ మన నా పక్కన ఉన్నాయి, అవన్నీ ఇక్కడ పెట్టేస్తాను నేను.
ఇది కూడా చూడొచ్చు మీకు వర్గింజా సిల్క్.
Organza silk.
అవునండి,
ఓకే, ఆర్గంజా సిల్క్ కూడా చూసేసేయండి. తర్వాత వచ్చేసి
ఇది చూడండి కాటన్.
కాటనా ఇది?
అవునండి,
ఓకే, ఇది కూడా చూడండి మనకు కాటన్ వచ్చేసి దీనికి కూడా సిల్వర్ జరీ వచ్చేసింది.
ఇది వచ్చేసి బనారసి సిల్క్ వస్తుంది. ఇది తక్కువ రేట్ లో మేడం, టూ ఫిఫ్టీ రేట్ లో వచ్చేది.
ఓకే, ఇది రెండు వందల యాభై ఏంటండి చూడండి అసలుకి.
దీంట్లో టూ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ.
బా ఫ్రెండ్స్ ఇక చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఇక.
దీంట్లో మీకు ఇలా చాలా డిజైన్స్ వస్తాయి మేడం టూ ఫిఫ్టీ రూపీస్ లో.
ఓకే, చూ చూసి చేయండి. మన వాళ్ళకు టూ ఫిఫ్టీలో రెండు మస్తు డిజైన్స్ ఉన్నాయంట చాలానే.
దీంట్లో రెగ్యులర్ గా మీకు పది డిజైన్లు కంపల్సరీ అవైలబుల్ లో ఉంటాయి. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే రెడీలో ఉంటాయి.
ఓకే, రెండు వందల యాభై రూపాయలు మనకు పట్టు శారీస్ లో మనకు డైలీ ఖచ్చితంగా టెన్ డిజైన్స్ అయితే ఖచ్చితంగా అవైలబుల్ ఉంటాయి. అంటే మీరు ఆ రోజు ఫోన్ చేసిన రోజు ఏ ఉన్నాయో అవే మీకు ఉంటాయి చూడండి. నెక్స్ట్ వచ్చేసి సాటిన్ పట్టా.
ఇది వచ్చేసి సాటిన్ బట్ట మేడం. దీంట్లో కూడా బ్లౌజ్ కాన్సెప్ట్ మేడం. ఇది ప్యూర్ జార్జెట్ లో వస్తుంది blouse.
ఓకే Okay, pure georgette లో వస్తుంది మనకు. చూడండి వైట్ లో వచ్చేసింది, బాగుంది.
Complete light weight special item అండి ఇవన్నీ. చాలా బాగా రన్నింగ్ లో నడిచే వెరైటీస్. మీకు ఇలా ఏది కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి, లేదా ఇవే ప్రత్యేకంగా ఇవే కావాలంటే మాత్రం స్క్రీన్ షాట్ స్క్రీన్ షాట్ తీసుకుని పంపించండి.
ఓకే ఓకే,
చాలా మంది అంటారు వీడియోలో చూపించినా ఇవ్వట్లేరు, వేరే చూపిస్తున్నా. ఇవి శాంపల్సే మీకు చూపించేట్లు కొత్త కొత్త డిజైన్స్ రెగ్యులర్ గా చేంజ్ అవుతుంటాయి కాబట్టి అవి మాత్రమే చూపిస్తాం అంతే.
ఇప్పుడు మనకి ఇవి ప్రింట్ ఇవి చేయించిన తర్వాత మళ్ళీ దీంట్లో ఒక అప్డేట్ వస్తుంది. ఈ శారీకి మనకు వేరే క్లాత్ వస్తుంది, వేరే డిజైన్ వస్తుంది. చాలా మటుకు డిజైన్స్ అనేవి సూరత్ లో మారుతూనే ఉంటాయి. ఒక్కరు వచ్చి కోటి రూపాయలు ఇచ్చి ఇలా తీసుకొని పోతుంటారు కాబట్టి మాల అయిపోతుంటది ఎప్పటికప్పుడు.
అదే అండి,
పది లక్షలు తీసుకుపోతారు, ఇరవై లక్షలు వాళ్ళ దగ్గర ఉన్నంత వరకు తీసుకొని పోతుంటారు. ఉన్నాయంటే మనకి ఇస్తారు, లేదంటే మాత్రం కొత్త డిజైన్స్ లో మనకు అప్డేట్ అయిపోయింటాయి.
అదే మేడం. యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు మీకు త్రీ దీంట్లో త్రీ డిజైన్ చూపించాను. కస్టమర్కి ఒక డిజైన్ చూపించేసరికి ఇక్కడ ఒక డిజైన్ చూపించేసరికి వాళ్ళు ఏమంటారు అదే బాగుంది కదా అదే అదే చూపిస్తున్నారు, కన్ఫ్యూజన్ లో చాలా మంది కాల్ కట్ చేస్తున్నారు. అలాంటి ఇబ్బంది ఏమి కొన్ని
మరి వీడియో చూ నేను చెప్తున్నా, ఈ వీడియో చూస్తున్న వెంటనే కాల్ చేస్తే ఈ డిజైన్స్ అనేవి మీకు అవైలబుల్ వస్తాయి. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇది ఇది లెనిన్ లో మళ్ళీ మనకు లెనిన్ లో చాలా డిజైన్స్ ఉన్నాయి అసలుకి.
ఇదిగోండి, ఇది లిలన్ లో వస్తాయి మేడం. లిలన్ లో టూ డిజైన్స్ చాలా ఉంటాయి మేడం. దీంట్లో ఫిఫ్టీ డిజైన్స్ ఎనీ టైం రెడీలో ఉంటాయి.
Okay, fifty
మన సౌత్ లో బెస్ట్ గా నడుస్తుంది, అందుకని దీని any time fifty designs ready ఉంటాయి madam.
okay fifty designs available ఉన్నాయంటే చూడండి.
ఇది వచ్చేసి తాజ్మహల్ జరీ మేడం. ఈ ప్యాకింగ్ కూడా డిఫరెంట్ గా వస్తుందండి ఇది.
తాజ్ మహల్ జెరీ. ఓకే, తాజ్ మహల్ జెరీ అంటే చూడండి, దీని ప్యాక్ కూడా చూడండి చాలా బ్యూటిఫుల్ గా ఉంది. శారీ కూడా అంతే బ్యూటిఫుల్ గా ఉంది అసలుకి. నెక్స్ట్ వచ్చేసి
ఇది బెంగళూరు సిల్క్ వస్తుందండి. ఇది two fifty madam only.
ఇది దీని ప్రైస్ వచ్చేసి two Fifty, రెండు వందల యాభై.
ఇది బయట మీరు మినిమం హోల్సేల్ లో తీసుకున్నా కూడా త్రీ ప్లస్ దొరుకుతుందండి. మన మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ కాబట్టి తక్కువ ధరలో ఇంత బెస్ట్ క్వాలిటీ మంచి వెరైటీస్ దొరుకుతాయండి.
ఓకే, రెండు వందల యాభై రూపాయల శారీ చూస్తున్నారు మీరు.
అవునండి, ఇదిగోండి ఇలాంటి డిజైన్స్ మాత్రం మన దగ్గర ఎనీ టైం రెడీలో ఉంటాయండి.
నెక్స్ట్ ఇంకోటి చూస్తారు. ఇది కూడా రెండు వందల యాభైనా?
దా దాంట్లో ఇవే మేడం.
ఇది కూడా రెండు వందల యాభై అంట, రెండు వందల యాభై.
ఇదిగోండి ఇవి కూడా రెండు వందల యాభై అండి. ఇలా ఇచ్చి చూడండి, ఈ డోబీ ఐటమ్ వస్తుంది జరీ బోర్డర్ లో. ఇదైతే సూపర్ వెరైటీ, తక్కువ రేట్ లో మంచి వెరైటీ వస్తుంది. దీంట్లో వచ్చేసి మనకు వన్ ఎయిటీ నుంచి త్రీ ఫిఫ్టీ వరకు చాలా రకాల వెరైటీస్ ఉంటాయి మేడం.
నూట ఎనభై రూపాయల నుంచి త్రీ ఫిఫ్టీ మధ్యలో ఉన్నాయంటే దీంట్లో వచ్చేసి జెరీ బార్డర్ వచ్చేసి మనకు టూ ఫిఫ్టీ పట్టు శారీస్ వేరు, మళ్ళీ ఇవాళ డివైడ్ వేరు. సిక్స్ మంత్స్ వారంటీ, మీరు రిటర్న్ ఇచ్చుకోవడానికి మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్ కి కాల్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నాయి, ఏమైనా క్లారిఫై చేస్తారు ఇక్కడ ఉన్న సతీష్ గారు. మీరు వీడియో పైన నెంబర్ కి కాల్ చేసి ఇక్కడ ఉన్న సతీష్ గారే మీతో మాట్లాడతారు. మీ వల్ల ఏమైనా నచ్చినా స్క్రీన్ షాట్ కొట్టిపోయినా దానికి సంబంధించిన ప్రైజెస్ అనేది కొన్ని మెన్షన్ చేసిండు, కొన్ని మెన్షన్ చేయలేదు. దాని ప్రైజెస్ కావాలన్నా వాళ్ళు పెడతారు. సూరత్కు వచ్చిందంటే ఖచ్చితంగా విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇక లాస్ట్ మోర్ క్వశ్చన్స్ మనం మళ్ళీ ఒకసారి అడుగుదాం. క్యాష్ ఆన్ డెలివరీలో ఎంత పర్సెంటేజ్ వేయాలి?
మినిమం ఫిఫ్టీ పర్సెంట్ మేడం, లేదు అనుకుంటే థర్టీ పర్సెంట్ కూడా చేయొచ్చు.
మీ దగ్గర కొనుక్కోవాలంటే మినిమం బడ్జెట్ ఎంత?
Twenty thousand madam, twenty
Twenty thousand fix, ఇరవై వేలు ఖచ్చితంగా కొనుక్కోవాలి మీరు. థర్టీ పర్సెంట్ అనేది పేమెంట్ ఫస్ట్ చేయాలి, మిగతా వచ్చిన సెవెంటీ పర్సెంట్ మీ ఇంటికి వచ్చిన తర్వాత చేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఏంగా మిస్ కావద్దండి అని కోరుకుంటున్నాను. Thank you so much అసలు సతీష్ గారు, మన వాళ్ళకి నిజంగా చాలా తక్కువ బడ్జెట్ లో తీసుకొచ్చిండ్రు అసలుకి అలోక టెక్స్టైల్ నుంచి. Thank you so
తక్కువలోనే ఉంటుంది మేడం. యాక్చువల్లీ ఏంటంటే మీరు బయట చాలా వీడియోస్ రెగ్యులర్ గా చూస్తూనే ఉండొచ్చు. వాళ్ళది ఏంటంటే ట్రేడింగ్, ఇంకొకటి తీసుకొని సేల్ చేస్తారు. మన అట్లా కాకుండా మన ఓన్ ఫ్యాక్టరీ కాబట్టి ప్రతి ఒక్కటి జెన్యూన్ రేట్లలో మంచి రేట్లలో దొరుకుతాయండి.
మీకు ఇంకా మీరు తీసుకున్నారంటే మీకు అర్థమైపోతుంది, మిస్ కావాలని నేను అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇక thank you so much Satish గారు.
Bye.